హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఇంకా మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇంకా ఈరోజు వచ్చేసి నా ఛానల్లో ఫస్ట్ టైం కుకింగ్ వీడియో అయితే చేయబోతున్నాను. ఏం చేస్తున్నాను అంటే చికెన్ పకోడా అయితే వేస్తూ ఉన్నాను అనమాట. నా స్టైల్లో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఏమేమి తీసుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి ఒకసారి. వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం కొత్తిమీర, అలాగే అర్ధం నిమ్మ చెక్క, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి, ఇంకా అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారము, ఉప్పు అనమాట. ఇంకా అలాగే చికెన్ మసాలా, గరం మసాలా తీసుకున్నాను. ఇంకా కొంచెం ఫుడ్ కలర్ తీసుకున్నాను అనమాట, కలర్ కోసం బాగుంటుంది కదా అన్నట్టుగా. ఇంకా అలాగే ఆయిల్ అనమాట. ఇంక ఇప్పుడు మొత్తం వేసి కలిపేసుకుంటాను. చాలా కారం అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇది కారం కొంచెం తక్కువ ఉంది, అందుకే నేను ఎక్కువగానే వేసుకుంటున్నానులేండి. మీరైతే తగినంత వేసుకోండి. ఇంకా కొంచెం ఉప్పు, ఇంకా అలాగే కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి వేసుకుంటున్నాను. ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. నిమ్మకాయ కూడా పిండి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడే అన్నీ వేసేసుకొని కలిపేసుకోవడమే అనమాట. ఇంకా అన్నీ కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి టైం లేదు, పిల్లలు ఇంకా వెయిట్ చేస్తున్నారు అనమాట. చికెన్ పకోడా అంటే చాలా ఇష్టం మా పిల్లలకి, ఇంకా అందుకనేసి నేను కలిపేసుకుంటాను అనేసి నేను అన్నీ కలిపేసి అయితే వేసుకుంటాను. కాకపోతే చికెన్ అయితే మధ్యాహ్నమే తెప్పించాను అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి ఫ్రిడ్జ్లోనే ఉంది, ఇంకా అందుకే అది సరిపోతుంది అన్నట్టుగా ఇవి వేసి కలిపేసుకొని ఇంకా వేసుకోవడమే అనమాట. ఇంకంతా మొత్తం అయితే కలిపేసుకుంటాను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్, చిన్నగా అయితే కట్ చేసుకున్నాను నేను కరివేపాకు. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంక ఇంత మాత్రం ఉంటే సరిపోతుంది, నీళ్ళు అయితే ఎక్కువ వేసుకునే అవసరం అయితే లేదు. మొత్తం బాగా అన్నీ కలిపేసుకొని ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను స్టవ్ మీద. ఇంకా కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారం ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్నాక ఇంకా చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకొంచెం గరం మసాలా కొంచెమే వేసుకోండి, టేస్ట్కి మాత్రమే బాగుంటుంది అనమాట, అంతే. ఎక్కువగా వేసుకునే అవసరం ఏం లేదు. ఇంకా ఇవి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవడమే.
రూమ్ తీసుకోవాలి. ఇంకా చికెన్ మొత్తం కలిపేసి పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఇంకా వేసేసుకోవడమే. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఫ్రెండ్స్, కడాయి కూడా హీట్ ఎక్కింది. ఆయిల్ అయితే వేసేసుకుంటాను ఇప్పుడు. ఇంకా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక చికెన్ వేసుకోవడమే. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇంకా చికెన్ అయితే వేసేసుకుంటాను నేను. ఎక్కువగా కూడా హీట్ ఎక్కకూడదు అనమాట. ఆయిల్ కొంచెం ఉండండి, కొంచెం వేడయ్యాక వేసుకోవాలన్నమాట. దగ్గర ఉంది ఇదంతా. బాగా మగ్గాలన్నమాట. బాగా మగ్గాక కొంచెం చికెన్ అయితే ఒక సైడ్ అయితే కొంచెం వేగింది, కొంచెం అయితే తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా చికెన్ అయితే ఇంకా బాగా వేగింది ఫ్రెండ్స్. ఇంకా తీసేసుకుంటాను. ఈ మాత్రం వేగితే సరిపోతుంది అనమాట. ఒక పేపర్ అయితే వేసుకొని ఒక ప్లేట్ మీద అయితే పెట్టుకున్నాను నేను రెడీగా. ఇంకేమైనా ఆయిల్ ఉన్నా కూడా పేపర్కి అయితే అబ్జర్వ్ చేస్తుంది అన్నట్టు. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, కలర్ఫుల్గా కనిపిస్తుంది, చూస్తుంటేనే నోరు ఊరుతుంది అనమాట. ఇంకొక వాయి అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ చికెను. తొందరగా కదిలీకూడదు అనమాట. వేసుకున్నాక కొంచెం వేగాక ఒక సైడ్, ఆ తర్వాత తిప్పేసుకోవాలన్నమాట.
ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక బాగా వస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు, బాగా ఇష్టపడి తింటారు అనమాట. ఇంకా అందుకనేసి ఈరోజు చేస్తున్నాను నేను కూడా. ఇంకా చికెన్ కూడా బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్, ఇది కూడా తీసేసుకుంటాను. ఇంకొంచెం అయితే ఉంది, అది కూడా వేసేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు ఎక్కువగా వంట చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. నాకు ఇష్టమైన వాళ్ళకి చేసి పెట్టడం ఇంకా ఇష్టము. అందులో మా ఆయన, మా పిల్లలు అనమాట. వాళ్ళకి చేసి పెట్టడం చాలా అంటే చాలా ఇష్టం. మామూలుగా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అస్సలు నేను ఏ పని చేయను. కానీ ఇక్కడ ఉంటే పొద్దున్నే లేచేసి వాళ్ళకి టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం క్యారియర్ వరకు అయితే రెడీ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అది కూడా వాళ్ళకి ఏమి ఇష్టం ఉందో ఏమి ఇష్టం లేదో అన్నీ తెలుసుకొని మరి వాళ్ళకి ఇష్టమైందే నేను చేసి పెడతాను ఎక్కువగా. వాళ్ళకి నచ్చింది అయితే అస్సలకే చేసి పెట్టాను. ఎందుకో నాకు కూడా అది అలవాటు అయిపోయింది. కొంచెమే తింటారు కాబట్టి ఇంకా మా ఆయన కూడా పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు కష్టపడి వస్తాడు అన్నట్టుగా ఆయనకి ఏది ఇష్టమో అదే చేసి పెడతాను అనమాట. ఇంకా వాళ్ళ ఇష్టాలు కూడా నా ఇష్టాలుగా మారిపోయాయి అనమాట. వాళ్ళు ఏదైతే ఇష్టపడి తింటారో నేను కూడా అవే ఇష్టపడి తింటాను. ప్రతి ఆడపిల్ల ఇంతేనేమో మెట్టినింటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టాలు, ప్రతి ఆడపిల్ల అంతేనేమో కదా, మెట్టినింటికి వచ్చాక వాళ్ళ ఇష్టాల్ని తన ఇష్టంగా మార్చుకుంటుంది. ఇంకా అందులో నేను కూడా ఒకటి అనమాట. వాళ్ళ ఇష్టాలన్నీ నాకు కూడా నచ్చుతాయి, ఎందుకో అది తెలియదు మరి. కుకింగ్ వీడియోస్ కూడా నా ఛానల్లో ఇప్పటి నుంచి వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ అలాగే ఫ్యామిలీ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. ప్లీజ్ నాకు అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఇలాగే నేను ముందుకైతే వెళ్తాను అనమాట. కుకింగ్ వీడియోలు అంటే వెనకంతా మొత్తం సెటప్ చేసి చేయడం అయితే నాకైతే తెలీదు. ఇంకా నేనున్న దాంట్లోనే చేస్తూ పోతానన్నమాట. ఇంకా నా వీడియోలు కనుక నచ్చుతుంటే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఇంకా ఇది కూడా వాయి అయిపోతే ఇంకా అయిపోతుంది. ఇంకా పిల్లలకైతే పెట్టిచ్చేస్తాను నేను. పిల్లలైతే వెయిట్ చేస్తున్నారు అనమాట, బాగా తినాలని ఆతృతంతో ఉన్నారు. చికెన్ కూడా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇంక మొత్తం అంతా అయితే అయిపోయింది చేయడం అయితే. ఇంకా పిల్లలకైతే పెట్టిచ్చేస్తాను. ఇంకా ఎట్లా ఉందనేసి వాళ్ళని అడిగేసి అయితే తెలుసుకుంటాను అనమాట. మీరు కూడా చూసేయండి నాతో పాటు. ఇంకా చలో వాళ్ళకైతే పెట్టిచ్చేస్తాను ఇప్పుడు. ఇంకా పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర గార్నిష్ కోసం అయితే ఇది కూడా వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్ ఆయిల్లోన.
ఇంకా కరివేపాకు ఇవన్నీ వేయించుకున్నాను. ఇట్లా పైన గార్నిష్ కోసం వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంక ఇవైతే వేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే ప్లేట్స్ అయితే పెట్టిచ్చేస్తాను. ఉల్లిపాయలు అయితే కట్ చేశాను, అలాగే నిమ్మకాయ కూడా పెట్టేసుకున్నాను అనమాట. చాలా పిల్లలకైతే పెట్టేది. లేచినడా ఏ రా. రా. రండి. రా. దగ్గర పోట్లా తమ్ముని దగ్గర పో కొంచెం. అవతలకి జరగండి, అవతలకి జరగండి. ఉల్లిపాయలు మా ఆయనకు బాగా ఇష్టం, అందుకే ఉల్లిపాయలు కట్ చేసినాను ఫ్రెండ్స్. బాగుందా లేదు చెప్పండి, ఊకే తింటారు. బాగుందా చింటూ? నువ్వు చింటూ ఫస్ట్ తినే పనిలో ఉన్నాడు. చింటూ బాగుందా? బాగుందా? బాగైందా? అన్నీ కరెక్ట్ సరిపోయానా?
బాగా.
చికెన్ పకోడా అయితే మొత్తం అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా పిల్లలు అయితే తినేసారు, అందరం కలిసి తిన్నాంలేండి. ఇంకా బాగుందని అయితే చెప్పారనమాట. ఎంత కష్టపడి చేసినా వాళ్ళు ఒక మాట బాగుంది అంటే కనుక ఆ కష్టం అంతా మర్చిపోతాం కదా. ఇంకా అది సంగతి మొత్తానికి. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. అంతవరకు బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తా.